సార్ నమస్తే సార్. నా ఖతర్లో పని కోసం పోయింటిమి. ఎందుకు పోయినామంటే మాకు ఇల్లు లేదు. ఇల్లు లేక అగసాట్లు పడుతున్నాము. బాడీ కట్టి కట్టి మాకు చాలా అయిపోతుంది. 20 సంవత్సరాలు అయ్యా మాకు పెళ్ళి అయ్యి. ఇల్లు లేదు మాకు. గవర్నమెంట్ ఇల్లు కూడా రాలేదు మాకు. ఆ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఇల్లు రాలేదు. దానికోసం అయ్యి మేమే సంపాదించుకుందామని పోయింటిమి. అక్కడ కూడా మాకు పని చాలా అగసాట్లు పడి పని చేయలేక వచ్చేసినాము. వచ్చేసినామంటే మా ఆయన డబ్బులు కట్టినాడు. కట్టినా కూడా పంపించలేదు. టికెట్ వేసినాము, దానికైనా పంపించలేదు. పోనీ ఇంకా ఏం చేయాలని దిక్కు తోచక వేరే వాళ్ళు చెప్తే అక్కడ లోకేష్ సార్కి చెప్పండి పంపించేస్తారు అని చెప్తే మళ్ళీ లోకేష్ సార్కి వాళ్ళకి ఎవరెవరికి మాట్లాడినారో మా ఆయన మాట్లాడి అందరికీ మాట్లాడి లోకేష్ సార్ మాట్లాడినారు. మాకు మాట్లాడి మాకు మంచి జరిగింది, పంపించేసినారు. వచ్చేసినాము, ఇండియాకి వచ్చేసినాము. హైదరాబాద్కి వచ్చి ఖతర్ నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి కదిరికి వచ్చేసినాము. సార్ మీకు ధన్యవాదాలు సార్, మాకు సహాయం చేసేదానికి. అక్కడ మాకు ఇల్లు లేదు సార్, ఆ సహాయం కూడా చేయండి సార్. అట్లా లోకేష్ సార్కి చంద్రబాబు సార్కి ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు సార్.